ఇప్పటికీ చాలాసార్లు దరఖాస్తులు పెట్టాము. దరఖాస్తులు పెట్టినప్పుడల్లా దరఖాస్తుకు ఐదు రూపాయలు, జిరాక్స్లకు పది రూపాయలు, అదేవిధంగా సిద్దిపేటకు పోయి ఇవన్నీ తెచ్చుకోవడానికి, జిరాక్స్లు తెచ్చుకోవడానికి పెట్రోల్కి ఇరవై రూపాయలు, మొత్తంగా దరఖాస్తు పెట్టినప్పుడల్లా ముప్పై నలభై రూపాయలు ఖర్చు అవుతా ఉంది. మేము చాలాసార్లు పోయినసారి ప్రజాపాలనలో దరఖాస్తు ఇచ్చాం, గతంలో మీ సేవలో ఆన్లైన్లో అప్లై చేశాం, మళ్ళీ ఇప్పుడు దరఖాస్తులు ఇవ్వమని దరఖాస్తుల పేరు మీద కాలయాపన చేస్తున్నారని చెప్పి ప్రజలు తీవ్రమైన ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు. గతంలో ప్రజాపాలనలో రేషన్ కార్డులకు దరఖాస్తు ఇస్తే ప్రభుత్వం వాటిని ఆన్లైన్ చేయకపోవడం వల్ల, ప్రభుత్వం ఆ దరఖాస్తులను కట్టనగట్టి మూలకు పడేయడం వల్ల ఇవాళ వాళ్ళ పేర్లు జాబితాలో కనబడడం లేదు. అధికారులు నిలదీస్తే మళ్ళీ దరఖాస్తు ఇవ్వండి, మళ్ళా చూస్తామని చెప్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చి పదమూడు నెలల తర్వాత కూడా దరఖాస్తుల పేరు మీద కాలయాపన చేస్తూ ప్రజల్ని మోసపుచ్చుతా ఉన్నారు. అబద్ధాల పునాదుల మీద అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ ప్రభుత్వంలో పాలనలో కూడా అబద్ధాల పరంపరనే కొనసాగిస్తా ఉన్నారు. పాలనలో కూడా అబద్ధాల పరంపరనే కొనసాగిస్తున్నారు. పదమూడు నెలలైనా ప్రజలకు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా అమలుకు నోచుకోలేదు. అప్పుడేమో అందరికీ పరమాన్నం పెడతామన్నారు, ఇప్పుడు అడిగితే పంగనామాలు పెడుతున్నారు. ఎలక్షన్ల ముందు అందరికీ పరమాన్నం అన్నారు, ఇప్పుడేమో పంగనామాలు పెడుతున్నారు అడిగితే. ఇది కాంగ్రెస్ తీరు. ముఖ్యంగా ఇవాళ నేను ఆశ్చర్యానికి లోనైనాను. చిన్న గ్రామం గాడిచెర్లపల్లి, చాలా చిన్న గ్రామము, ఇది మున్సిపల్లో భాగంగా ఉంటుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమో రుణమాఫీ అయ్యేపోయింది, ఇక ఎవరు అడిగేదే లేదు, మొత్తం అయ్యేపోయిందని చేతుల్లో లావడుతుంది. కానీ గాడిచెర్లపల్లి గ్రామంలో చూస్తే రుణమాఫీ కాలేదని ఇంతమంది దరఖాస్తులు ఇచ్చారు నాకు, ఇన్ని దరఖాస్తులు వచ్చినాయి. అందులో లక్ష లోపు ఉన్నాయి, రెండు లక్షల లోపు ఉన్నాయి, రెండు లక్షల మీద ఉన్నాయి. రేవంత్ రెడ్డి ఏమో రుణమాఫీ అయిపోయింది అని హైదరాబాద్లో కూర్చొని మాట్లాడుతున్నాడు. నేను డిమాండ్ చేస్తున్నా రేవంత్ రెడ్డిని, రుణమాఫీ అయిపోయిందని నువ్వు హైదరాబాద్లో కూర్చొని మాట్లాడు కాదు, దమ్ముంటే రా, నా సిద్దిపేటకు రా, ఈ గాడిచెర్లపల్లి గ్రామానికి రా, ఎంతమందికి రుణమాఫీ కాలేదో నేను చూపిస్తా. లేదు నీ సొంత ఊరు కొండారెడ్డిపల్లికి పోదామంటే కూడా పోదాం, అక్కడ కూడా కచీరికాడ కూర్చొని మాట్లాడదాం. నీ సొంత ఊరికి పోదామా, మా గాడిచెర్లపల్లికి వస్తావా చెప్పు. ఇవాళ ఇక్కడ రైతులు చూస్తే ఉదాహరణకు కాసుల రాజు ఒక లక్ష ముప్పై నాలుగు వేల రూపాయలు అప్పు తీసుకున్నా నాకు ఇంతవరకు రుణమాఫీ కాలేదని ప్రజాపాలనలో దరఖాస్తు ఇచ్చాడు. అదేవిధంగా కుసుంబ నగేష్, నేను లక్ష రూపాయలు అప్పు తీసుకున్నా నాకు కాలేదంటున్నాడు. కుసుంబ రాజు లక్ష రూపాయలు, బాదన్న గారి పూజ లక్ష రూపాయలు, నరసింగరావు నలభై ఏడు వేల రూపాయలు, ఏల్పుల రాములు నలభై రెండు వేల రూపాయలు. ఈ రకంగా వీళ్ళందరూ కూడా లక్ష లోపే ఉన్నారు. వీళ్ళకు కూడా ఈరోజు రుణమాఫీ కాలేదని చెప్పి దరఖాస్తులు ఇస్తున్నారు. ఎం రాధా లక్ష ముప్పై వేలు తీసుకున్నా నాకు రుణమాఫీ కాలేదంటున్నారు. అదేవిధంగా కె యాదయ్య లక్ష ముప్పై నాలుగు వేలు తీసుకున్నా నాకు రుణమాఫీ కాలేదంటున్నారు. కె అశోక్ అరవై వేలు తీసుకున్నా నాకు రుణమాఫీ కాలేదని దరఖాస్తు ఇచ్చారు. కె నగేష్ ఎనభై తొమ్మిది వేలు నేను లోన్ తీసుకున్నా నాకు రుణమాఫీ కాలేదని దరఖాస్తు ఇచ్చారు. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే ఉడత బాలయ్య, ఈయనకు లక్ష అరవై వేలు అప్పు ఉన్నది. నీ అప్పు మాఫీ కావాలంటే మిత్తి కట్టన్నారట. నువ్వు మొత్తం రుణమాఫీ చేస్తా అన్నావు కానీ మిత్తి ఎందుకు కట్టిస్తున్నావు? మొత్తం వడ్డీతో సహా రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని ఆ రోజు ఎలక్షన్ల ముందు ఊరిచ్చినావు. ఎవరైనా రుణమాఫీ అయితే మళ్ళ తెచ్చుకోండి, నేను రాగానే మళ్ళ మాఫీ చేస్తా అని చెప్పి ఆ రోజు ఊరిచ్చినావు. మరి ఉడత బాలయ్యకు లక్ష అరవై వేలు అప్పు ఉంటే మీద మిత్తి పదమూడు వేలు ఎందుకు కట్టమన్నావు? పాపం ఆయన నమ్మి పదమూడు వేలు మిత్తి కట్టిండు, ఇవాళకి ఆ లక్ష అరవై వేలు ఇంకా రుణమాఫీ కాలేదు. అదేవిధంగా ఇదే ఊర్లో మడిగే సుధాకర్ మరిజ సారీ మరిజ సుధాకర్ లక్ష తొంభై వేలు అప్పు తీసుకున్నాడు. ఆయనకేం చెప్పింది, ఇరవై ఐదు వేలు మిత్తి కడితే నీకు లక్ష తొంభై వేలు మాఫీ అవుతుంది అన్నారు. ఎందుకు కట్టాలి? నువ్వు వడ్డీతో సహా పూర్తి రుణమాఫీ చేస్తా అని చెప్పి పాక్షిక రుణమాఫీ చేస్తున్నావు. పాపమా సుధాకర్ నమ్మి ఇరవై ఐదు వేల రూపాయలు అప్పుకు తెచ్చి మిత్తి కట్టిండు బ్యాంకులో, కట్టి ఆరు నెలలైంది. ఈ రోజుకు సుధాకర్కు లక్ష తొంభై వేల రుణమాఫీ కాలేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే మోకిడి మోహన్ రావు అట లక్ష ఐదు వేల రూపాయలు, ఈయనకు రుణమాఫీ కాలేదు. సుందు బాలరాజు యాభై ఏడు వేలు మాఫీ కాలేదు. సిద్ధన్నపేట రాజయ్య లక్ష అరవై వేలు మాఫీ కాలేదు. ఎల్లుపల్లి రాజమల్లు యాభై వేలు మాఫీ కాలేదు. పూసల తిరుపతి తొంభై ఎనిమిది వేలు మాఫీ కాలేదు. కొమ్ము దేవవ్వ లక్ష ముప్పై వేలు మాఫీ కాలేదు. ఇట్లా ఎంతో మంది, ఇక చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు. వాస్తవానికి ఇంకా కొంతమంది రేవంత్ రెడ్డి మాట నమ్మి ఆగమైపోయింది. ఈ గాడిచెర్లపల్లి గ్రామంలో సత్తయ్య అనే రైతు, ఆయనకు రెండు లక్షల మీద అప్పు ఉన్నది. ఉంటే అరవై ఎనిమిది వేలు బ్యాంకు రిసిప్ట్, అరవై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు నువ్వు మీద రెండు లక్షల మీద ఉన్నది నువ్వు కడితే తెల్లారే పైసలు వేస్తాను రేవంత్ రెడ్డి చెప్పిండు. ముఖ్యమంత్రి కదా అని నమ్మిండు. ముఖ్యమంత్రి అబద్ధాలు ఆడతాడు అనుకుంటారు ఎవడన్నా? కుర్చీలో వెనకట గవర్నమెంట్ రా అన్నాడంటే ప్రతిపక్షంలో ఉన్నవంటే ఏదో అధికారం కోసం మాట్లాడినామన్న ఓ లెక్క. కానీ ఇలా కుర్చీలో కూర్చొని కూడా అబద్ధాలు ఆడతాడా? రేవంత్ రెడ్డి మాటలు నమ్మి పాపం ఈ సత్తయ్య అరవై ఎనిమిది వేల ఐదు వందలు మూడు రూపాయల మిత్తికి తెచ్చి కట్టిండు. మూడు రూపాయల మిత్తికి తెచ్చి కడితే ఈ అరవై ఎనిమిది వేల ఐదు వందలకు మిత్తి పడుతుంది. ఈ రెండు లక్షలు ఇవాళకి కూడా మాఫీ కాలే. ఈ సత్తయ్య ఇవాళ గ్రామ సభలో దరఖాస్తు ఇచ్చిండు. ఇంకొక ఆమె ఇంగోలు అంజవ్వ, పాపం ఈమె రెండు లక్షల మీద అప్పు ఉంటే కట్టమంటే డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు రెండు రూపాయల మితికి తెచ్చి అంజవ్వ కట్టిందట. రేవంత్ రెడ్డి మాటలు టీవీలో చూసి అబ్బా రేవంత్ రెడ్డి చెప్పిండు ఈ డెబ్బై ఎనిమిది వేల ఐదు వందలు రెండు లక్షల మితి కడితే నాకు రెండు లక్షల మాఫీ అవుతుంది, నాకు పైసలు పడుతుంది అని పాపం రెండు రూపాయల మిత్తికి తెచ్చి అంజవ్వ డెబ్బై ఎనిమిది వేల ఐదు వందలు కడితే ఇప్పుడు ఆ మిత్తికి మిత్తి అవుతున్నది. అసలు రెండు లక్షలు ఇంతవరకు మాఫీ చేయలేదు. ఇదేనా రేవంత్ రెడ్డి నువ్వు? హైదరాబాద్లో కూర్చొని ఇక రుణమాఫీ అయిపోయింది మొత్తం చేసి ఇవన్నీ కూడా రెండు లక్షల మీద ఉన్న వాళ్ళే. ఇంకా గిన్ని దరఖాస్తులు ఉన్నాయి. ఒక్క గాడిచెర్లపల్లి గ్రామంలో నలభై మూడు మంది రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళు, రెండు లక్షల మీద ఉన్న వాళ్ళు రుణమాఫీ కాలేదని ఇలా ప్రజాపాలనలో దరఖాస్తులు ఇచ్చారు. అంటే క్షేత్రస్థాయిలో పరిస్థితి ఏ రకంగా ఉందనడానికి నిలువుట అర్థం ఇది. అంటే రేవంత్ రెడ్డి అన్ని కూడా అబద్ధాలు, మోసాలు, రుణమాఫీ అయిపోయిందని ఆయన చెప్పేటి అన్ని కూడా నీటి మూటలు. గ్రామాల్లో చూస్తే పాపం ప్రజలు రుణమాఫీ కాక చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. వాస్తవానికి నువ్వు చెప్పింది నలభై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ అని చెప్పినావు, కానీ చేసింది పదహారు పదిహేడు వేలు చేసినావు, సగం కూడా చేయలేను. సగం చేయలే, మొత్తం అయిపోయిందని చేతులు లావట్టినావు. రా, దమ్ముంటే ఊర్లోకి రా, గ్రామ సభల్లో రా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నువ్వు హైదరాబాద్లో కూర్చుండు కాదు, ఏ ఊర్లో గ్రామ సభకు వస్తావో రా, నేను కూడా వస్తా, పోదాంపా. ఇప్పుడు ఇంకా రెండు రోజులు ఉన్నాయి కదా గ్రామ సభలు, ఏ మంత్రి వస్తాడో ఏ ముఖ్యమంత్రి వస్తాడో రమ్మనండి. పోలీసులను పెట్టుకొని పోలీస్ పహార మధ్య ఎవడన్నా మాట్లాడితే వాడిని గొంతు నొక్కుతున్నారు, మాట్లాడితే కేసులు పెడుతున్నారు, మాట్లాడితే అరెస్టులు చేస్తున్నారు. అంటే ఇలా పోలీసు వాళ్ళు అడ్డం పెట్టుకొని నిర్బంధాల మధ్య గ్రామ సభలు జరుపుతా ఉన్నారు. నవంబర్ ముప్పయో తారీఖు నాడు ముఖ్యమంత్రి మహబూబ్నగర్లో చెక్ ఇచ్చిండు. ఇగో ఇది థర్డ్ లిస్టు, నేను రెండు వేల ఏడు వందల యాభై కోట్ల చెక్ ఇస్తా అన్నాడు. నవంబర్ ముప్పై పోయి ఇవాళ జనవరి ఎంత ఇరవై రెండు, రెండు నెలల రెండు నెలలైనా చెక్ పాస్ కాదు. అంటే డమ్మీ చెక్ ఇచ్చినావా రేవంత్ రెడ్డి? నువ్వు ఉత్తుత్త చెక్ ఇచ్చినావా ఏంది?
ఇంత మోసం ఉంటుంది. నవంబర్ ముప్పై నాడు రెండు వేల ఏడు వందల యాభై కోట్లు రైతులకు ఇస్తున్నా, ఇక పడుతూనే రేపు పొద్దుగాల బ్యాంకులో అన్నాడు. రెండు నెలలైనా చెక్కు పాస్ కాదా? అంటే ఉత్తుత్త చెక్ ఇచ్చినావా? నీ చెక్కు చెల్లలేదా? చెక్కు బౌన్స్ అయిందా? రేవంత్ రెడ్డి చెక్కు బౌన్స్ అయితే మరి ప్రభుత్వానికి ఇజ్జతే లేనట్టుగా మరి. అంటే నువ్వు మోసం చేద్దామని చెక్ ఇచ్చినావా? నిజంగా ఏం ఎందుకు చెక్కు పాస్ కాలేదో ఇలా ప్రభుత్వం సమాధానం చెప్పాలి. నవంబర్ ముప్పై నాడు రైతుల మీటింగ్ పెట్టి చప్పట్లు కొట్టించుకున్నావు నువ్వు ఆ రోజు. ఇక చెక్ ఇస్తున్నా రెండు వేల ఏడు వందల యాభై కోట్లు అన్నావు, చప్పట్లు కొట్టించుకుంటివి, ఊరిస్తివి, అవతల పట్టివి. మరి ఏమైంది ఆ చెక్కు ఎందుకు పాస్ కాలేదని అడగవా? నీకు బాధ్యత లేదా? ఫైనాన్స్ మినిస్టర్కు బాధ్యత లేదా? ముఖ్యమంత్రికి బాధ్యత లేదా? ఏమైంది ఆ చెక్కు? లిస్ట్లో పేరు వచ్చి కూడా రెండు నెలలు అయింది, మాకు డబ్బులు పడలేదు అని గ్రామ సభలో పాపం మా రైతులు అడుగుతా ఉన్నారు. మా బాలయ్య అడిగిండి ఇప్పుడు నన్ను, మా సుధాకర్ అడుగుతున్నాడు ఎప్పుడు పడ్డాయి సార్ పైసలు అని అడుగుతున్నాడు. అంటే ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు, రైతులంటే ప్రేమ లేదు. అబద్ధాల పునాదుల మీద అధికారంలోకి వచ్చి పాలనలో కూడా అబద్ధాల పరంపరను కొనసాగిస్తున్న ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. మోసాలు తప్ప నిజాయితీ లేదు, నీతి లేదు ఈ ప్రభుత్వానికి. సో ఇప్పటికైనా రుణమాఫీ మీద వైట్ పేపర్ రిలీజ్ చేయండి. ఎంతమందికి చేసిండ్రు, ఇంకెంతమందికి చేయాలి, ఎప్పట్లోగా చేస్తారో చెప్పండి. రోజుకొక రైతు పిట్టల్లాగా రాలిపోతా ఉన్నారు. నిన్న ముగ్గురు రైతులు రాష్ట్రంలో ఆత్మహత్య చేసుకున్నారు. రోజు రైతులు చనిపోతుంటే కూడా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు, కనికరం లేదు. ఇవాళ రుణమాఫీ కాలేదు. ఇవాళ నేను గాడిచెర్లపల్లి గ్రామ సభలో పాల్గొంటే ఒక రైతు నన్ను అడిగిండు ఇప్పుడే, శ్రీనివాస్ అనుకుంటా, ఏమంటుండు, వానకాలం రైతు బంధు వేస్తారా వేయరా అంటుండు. నేను అడుగుతున్న శ్రీనివాస్ పక్షాన, గాడిచెర్లపల్లి రైతుల పక్షాన, తెలంగాణ రైతుల పక్షాన ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, వానకాలం రైతు బంధు ఎప్పుడు వేస్తారు? వానకాలం యాసంగి కలిపి నువ్వు చెప్పింది ఎకరానికి పదిహేను వేలు ఇస్తా అని చెప్పినావు, గా పదిహేను వేలు వేస్తావా వేయవా? నిన్నేమో కొత్తగా కోత పెట్టి ఆరు వేలు అన్నావు. పోనీ ఆరు వేలు అన్నా వానకాలం ఆరు వేలు, యాసంగి ఆరు వేలు, పన్నెండు వేలు వేయాలి కదా. గా పన్నెండు వేలు రైతు బంధు ఎప్పుడు వేస్తావు? కేసీఆర్ ఉండగా బరాబర్ నాలుగు వేలు అంటే నాలుగు వేలు వేసిండు, మళ్ళీ ఐదు వేలు అంటే ఐదు వేలు వేసిండు. నువ్వు ఏడు వేల ఐదు వందలు అన్నావు, ఏడు వేల ఐదు వందలు అయిపోతుంది. ఇప్పుడు మాట మార్చి ఆరు వేలు అంటివి, ఆరు వేలు వేయకపోతివి, వానకాలం సంగతి చెప్పవైతివి, యాసంగికి కోతలు పెట్టవత్తివి.
సో ఇవాళ మా గాడిచెర్లపల్లి రైతులు అడిగిన మాటనే తెలంగాణ రైతుల మాట. వానకాలం యాసంగి కలిపి ఇచ్చిన మాట ప్రకారంగా పదిహేను వేల రైతు భరోసా వేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. నువ్వు ఉత్త ఆరు వేలు వేసినావు అనుకో, ఇచ్చింది ఆరు వేలు, కోత పెట్టింది తొమ్మిది వేలు, అంతే కదా. ఎగబెట్టింది తొమ్మిది వేలు, ఇచ్చింది ఆరు వేలు అవుతుంది. కేసీఆర్ ఇచ్చినట్టు ఇచ్చినా పదివేలు అంటే నువ్వు ఆరిస్తే నాలుగు వేలు కోత పెట్టినట్టేనే. పాత లెక్క చూస్తే నాలుగు వేలు, నువ్వు చెప్పిన ప్రకారంగా చూస్తే ఎకరానికి ఆరు వేలు కోత పెట్టి తొమ్మిది వేలు కోత పెట్టినట్టు. పాత లెక్క చూస్తే పది పదులు ఆరే పడ్డాయి, అంటే నాలుగు వేలు కోత పెట్టినావు. నువ్వు చెప్పిన ప్రకారం పదిహేను వేలు ఇవ్వాలి, పదిహేనుకు బదులు ఆరు ఇచ్చినావంటే తొమ్మిది వేలు కోత పెట్టినట్టు. అంటే నువ్వు ఎగవేతల రేవంత్ రెడ్డివి, కోతల రేవంత్ రెడ్డివి. ఎలక్షన్ల ముందు కోతలు, గవర్నమెంట్ వచ్చినాక ఎగవేతలు. అందుకే నీ పేరు ఎనుముల రేవంత్ రెడ్డి కాదు, నువ్వు ఎగవేతల రేవంత్ రెడ్డి అని పేరు పెట్టిండు నేను నీకు. అన్ని చెడాక నిన్ను గదే పేరు పెట్టి పిలుస్తాం. ఇక ఈయన నిజాయితీ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే ఈ రైతులకు కోత పెట్టాలా? కరోనా వస్తే కూడా కేసీఆర్ గారు రైతు బంధు ఆపలే. కరోనా కష్టకాలంలో కూడా వానకాలం ఐదు వేలు పడ్డాయి, యాసంగికి ఐదు వేలు పడ్డాయి. నీకేం కష్టం వచ్చింది ఇప్పుడు? లక్ష కోట్లతో మూసీ ప్రాజెక్టు కడతా అంటున్నావు, పదిహేను వేల కోట్లతో ఔటర్ రింగ్ రోడ్ వేస్తా అంటున్నావు, నీ ఊరికి ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి ఆరు లైన్ల రోడ్ వేసుకుంటున్నావు నీ ఊరికి, వేసుకో. మరి నీ ఊరికి రోడ్ వేసేందుకు పైసలుంటాయి, మూసీ సుందరీకరణకు పైసలుంటాయి, ఔటర్ రింగ్ రోడ్డుకు పైసలుంటాయి, రైతులకు ఏమంటేనే ఉండయా నీకు? రైతులకు ఎందుకు ఇయ్యవు? వెంటనే రైతులందరికీ రైతు భరోసా వానకాలం యాసంగి డబ్బులు ఇవ్వాలని చెప్పి మేము ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇకపోతే రేషన్ కార్డులు, రేషన్ కార్డులలో పోయినసారి ఇచ్చిన దరఖాస్తులు పాపం ఇద్దరు ముగ్గురు నన్ను అడిగిండ్రు, అరే మేము పోయినసారి సార్ మళ్ళీ ఏడాది తర్వాత మళ్ళీ దరఖాస్తు అంటున్నారు, మా పేరు రాలేదంటున్నారు. ఎందుకు ఈ దరఖాస్తుల మీద ప్రజల్ని ఎందుకు ఉసురు పోసుకుంటున్నారు? ఎందుకు ప్రజల సమయాన్ని వృధా చేస్తున్నారు? ప్రజల డబ్బును వృధా చేస్తున్నారు? అర్హులైన వారందరికీ కూడా రేషన్ కార్డులు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. పదేళ్ల కింద కేసీఆర్ గారు రేషన్ కార్డులకు ఇన్కమ్ లిమిట్ పెంచారు. ఆ రోజు అరవై వేలు ఉంటే లక్ష యాభై వేలు చేసిండు, డెబ్బై ఐదు వేలు ఉంటే రెండు లక్షల యాభై వేలు చేసిండు టౌన్లల్లో. నువ్వు పదేళ్ల కింద ఇన్కమ్ లిమిటే ఉంచుతావా? ఇప్పుడు రెండు వేల పద్నాలుగు పదిహేనులో కేసీఆర్ గారు పెంచితే ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం. ద్రవ్యోల్బణం పెరిగింది. ఇన్కమ్ లిమిట్ పెంచి పేదలకు అర్హులకు అందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలని brs party తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇండ్ల విషయంలో ఏడాదికి ఐదు లక్షల ఇల్లు కట్టమన్నారు. ఇప్పుడు నువ్వు ఏడాది దాటిపోయింది, పదమూడు పద్నాలుగు నెలలు అయింది. ఒక్క ఇల్లన్నా కట్టినావా? ఒక్క ఇల్లు కట్టినావా పేదలకు? నువ్వు కూల్చిన ఇండ్లే తప్ప కట్టిన ఇండ్లు లేవు. పేదల ఇండ్లు కూలగొట్టినావు హైదరాబాద్లో ఊర్లల్లా.
హైడ్రా పేరిట డ్రామా పెట్టి పేదల ఇల్లు కూల్చినవి తప్ప ఒక్క ఇల్లు కట్టలేదు. ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి ఆ రోజు మీరు మేనిఫెస్టోలో చెప్పారు. అందువల్ల ఈసారి మంజూరు చేసే ఇండ్లలో ఎస్సీలకు ఎస్టీలకు ఆరు లక్షల రూపాయలు ఇచ్చి ఇచ్చిన మాట నిలుపుకోవాలని కూడా brs party పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వ్యవసాయ కూలీలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పేరిట ఇవాళ అందరికీ మేము కూలీలకు సాయం చేస్తామని చెప్పిండ్రు. ఇవాళ కొందరికీ అంటున్నారు. వ్యవసాయ కూలీలు ఇవాళ గాడిచెర్లపల్లిలో ఒక అమ్మ అడిగింది నన్ను. ఆ అమ్మ పేరు భాగ్యమ్మ. భాగ్యమ్మ అనే ఒక మహిళ ఇక్కడే గాడిచెర్లపల్లిలో నన్ను అడిగింది, నాకు గుంటడు భూమి లేదు, నేను కూలికి పోతా, వ్యవసాయం కూలికి నాట్లేయడానికి పోతా, నేను మున్సిపాలిటీలో ఉన్నా అనే పేరు మీద ఉపాధి హామీ కార్డు లేదనే పేరిట నాకెందుకు ఆత్మీయ భరోసా ఇవ్వరని ఈ ఊర్లో భాగ్యమ్మ అడిగింది ఇప్పుడు నన్ను. నేనైనా అడుగుతా ఉన్న కాంగ్రెస్ పార్టీ, ఉపాధి హామీకి వ్యవసాయ కూలీకి ఎందుకు లింక్ పెడతా ఉన్నారు? ఇది మోకాలుకు బోడగుండకు ముడి ముడిపెట్టినట్టే, మోకాలికి బోడిగుండుకి ము ముడిపెట్టడం. మీరు ఊర్లలో గ్రామ సభ పెట్టినప్పుడు నిజంగా భూమి లేని వాళ్ళ కాదా, కూలికి పోతారా లేదా చూసి వాళ్ళకి వ్యవసాయ కూలీలు ఇవ్వాలి. మీరు ఇవాళ ఉపాధి హామీ కార్డుతో ముడిపెట్టి ఇరవై రోజులు పనిచేస్తేనే ఇస్తామని ముడిపెట్టి, రేషన్ కార్డుకు ముడిపెట్టి రకరకాల సాకుల పేరు మీద కోతలు పెడతా ఉన్నారు. రాష్ట్రంలో కోటి మంది కూలీలుంటే కేవలం ఆరు లక్షల మందికి మాత్రమే ఈ పథకం ఇస్తామంటున్నారు. అంటే ఆరు పైసలు ఇస్తున్నారు, తొంభై నాలుగు పైసలు ఎగబెడుతున్నారు. ఆరు పైసలు ఇచ్చి ఇక మా పథకం అమలైపోయింది అంటున్నారు. కోత పెట్టిందేమో తొంభై నాలుగు పైసలు ఎగబెట్టింది, ఎగబెట్టింది తొంభై పైసలు, ఇచ్చింది ఆరు పైసలు. ఇది మీ కాంగ్రెస్ పాలన. ఇప్పుడు భాగ్యమ్మకు మీరు ఇచ్చే సమాధానం ఏంది? భాగ్యమ్మకు గుంటెడు భూమి లేదు, కూలికి పోతున్నది, ఎందుకు ఇయ్యవు భాగ్యమ్మకు అని మేము అడుగుతా ఉన్నాం. అంటే ఎన్నికలప్పుడు మీరు మాటలు చెప్పారు, ఇప్పుడు మాత్రం ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇలా ఏ పథకం చూసినా రుణమాఫీ చూస్తే ముప్పై పైసలు అయింది, అరవై పైసలు, డెబ్బై పైసలు ఇంకా కాలే. రైతు భరోసా చూస్తే ఆరు పైసలకి ఇచ్చిండ్రు, తొంభై నాలుగు పైసలకు ఎగబెట్టిండ్రు. సారీ, వ్యవసాయ కూలీల పథకం ఆరు పైసలకి ఇచ్చిండ్రు, తొంభై నాలుగు పైసలు ఎగబెట్టిండ్రు. రైతు భరోసా చూస్తే వానకాలం ఎగ్గొట్టిండ్రు, యాసంగికి కూడా ఆరు వేలు ఇస్తామంటున్నారు. ఇండ్లు చూస్తే ఇదివరకైతే ఇచ్చింది లేదు, మరి రేపు అసలు లిస్ట్ వస్తే మీరు రంగు బయట పడుతుంది.
పేదలకు అర్హులకు ఇవ్వాలి తప్ప ఇన్ఛార్జ్ మినిస్టర్ పేరిట మీరు కాంగ్రెస్ కార్యకర్తలకు కట్టబెట్టే ప్రయత్నం చేస్తే ప్రజల తిరుగుబాటు తప్పదని చెప్పి, ఉన్న వాళ్ళకి ఇస్తే అనర్హులకు ఇస్తే ప్రజా తిరుగుబాటు తప్పదని కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా రేషన్ కార్డులు కూడా వెంటనే ఇన్కమ్ లిమిట్లను పెంచి పట్టణ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో ఆనాడు కేసీఆర్ గారు పెంచారు, ఇప్పుడు మీరు కూడా పెంచి అర్హులందరికీ కూడా రేషన్ కార్డులు ఇవ్వాలని కూడా కోరుతా ఉన్నాం. ఇలా ప్రోటోకాల్ కూడా పాటించడం లేదు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న కాడనేమో ప్రజాపాలనలో ఎమ్మెల్యే ఫోటో పెడుతుండ్రు, brs party ఎమ్మెల్యేలు ఉంటే ఎమ్మెల్యే ఫోటో పెట్టలేరు మీరు. ఇదేం పద్ధతి? ఇదే జిల్లాలో వేరే దగ్గర మనం చూస్తే కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉన్న కాడ బెజ్జంకిలో ఫోటో పెడుతున్నారు, నారాయణ ఖేడ్లో ఫోటో పెడుతున్నారు. మరి బీఆర్ఎస్ ఎమ్మెల్యేల దగ్గర ఎందుకు పెట్టారు? ప్రోటోకాల్ అనేది అందరికీ సమానంగా ఉండాలి, ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా. కానీ మీరు ప్రోటోకాల్ను తుంగలో దొక్కి ఇష్టారాజ్యంగా మీరు పరిపాలన కొనసాగిస్తూ ఉన్నారు. ఏడాదిలోనే తీవ్రమైన ప్రజా వ్యతిరేకత ఎదుర్కొంటున్నారు. ఇవాళ ఏ ఊర్లో పోయినా గ్రామ సభల్లో తిరుగుబాట్లు జరుగుతూ ఉన్నాయి. ప్రజలు పాపం అధికారులను నిలదీస్తూ ఉన్నారు. మీ తప్పులకు అధికారులు బలి అవుతా ఉన్నారు. మేము అదే విధంగా ఇలా గ్రామ సభలో కొంతమంది మా చెల్లెళ్ళు అడిగారు, మాకు మహాలక్ష్మి ఎప్పుడు ఇస్తారు సార్, ఇరవై ఐదు వందలు ఇస్తానని రేవంత్ రెడ్డి అని మా చెల్లెళ్ళు అడుగుతా ఉన్నారు. నువ్వు ఆ రోజు ఏమన్నావు? ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నావు, ఏమైంది అని అడుగుతా ఉన్నావు. పదమూడు నెలలు అయింది, ప్రతి మహిళకు ముప్పై వేల రూపాయలు బాకీ పడ్డావు నువ్వు. మహాలక్ష్మి కింద నెలకు ముప్పై వేలు బాకీ పడ్డావు. ఆడ జార్ఖండ్లో కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం సోరెన్ గారు, హేమంత్ సోరెన్ గారు గెలిచిన మొదటి నెల నుంచే మహిళలకి చెప్పిన మాట ప్రకారంగా రెండు వేల ఐదు వందలు ఇస్తున్నాడు ఆయన. జార్ఖండ్ రాష్ట్రంలో హేమంత్ సోరెన్ ముఖ్యమంత్రి గారు గెలవంగానే చెప్పిన మాట ప్రకారంగా నెలకు రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇస్తున్నాడు. నువ్వు పదమూడు నెలల ఇంకెప్పుడు ఇస్తావు మహిళలకు మహాలక్ష్మి, ఇంకెప్పుడు ఇస్తావు రెండు వేల ఐదు వందలు మహిళలకు అని నేను అడుగుతా ఉన్నా. పదమూడు నెలలు ఇలా ముప్పై వేలు బాకీ పడ్డావు, ప్రతి అక్కకు చెల్లెకు ముప్పై వేలు బాకీ పడ్డావు రేవంత్ రెడ్డి నువ్వు. అదేవిధంగా ఇవాళ ఒక పెద్ద మనిషి అడిగింది నన్ను, నాలుగు వేల పింఛన్ అన్నాడు సార్ ఎప్పుడు ఇస్తారు అని అడుగుతున్నారు. ముసలోళ్ళ కేసీఆర్ రెండు వందలు ఉంటే రెండు వేలు చేస్తా అన్నాడు, చేసిండు. నువ్వు నాలుగు వేలు చేస్తా అన్నావు, ఎప్పుడు ఇస్తావు నాలుగు వేలు? పక్కన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గెలవంగానే నాలుగు వేలు చేస్తా అంటే బరాబర్ తెల్లారి నాలుగు వేలు ఇచ్చిండు. నువ్వు పదమూడు నెలలైనా నాలుగు వేల రూపాయలు ఇయ్యలే, ఎప్పుడు ఇస్తావు రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. అంటే అవ్వ తాతల్ని మోసం చేసినావు, అక్క చెల్లెల్ని మోసం చేసినావు, పెళ్లి చేసుకునే పిల్లలకు తులం బంగారం ఇస్తాను మోసం చేసినావు.
ఇప్పటికైనా కళ్ళు తెరిచి పేదలకు మేలు చేయాలని, రుణమాఫీ వెంటనే అందరికీ పూర్తి చేయాలని, రైతు భరోసా వానకాలం యాసంగి కలిపి పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని, వ్యవసాయ కూలీలకు ఉపాధి హామీ కార్డుతో నిమిత్తం లేకుండా కూలీలందరికీ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని వర్తింప చేయాలని, రేషన్ కార్డులకు లిమిట్లు పెంచి గ్రామీణ ప్రాంతంలో పట్టణ ప్రాంతంలో ఇన్కమ్ లిమిట్ పెంచి అర్హులందరికీ రేషన్ కార్డులు అందించాలని, ఎస్సీ ఎస్టీలకు గృహ నిర్మాణ పథకంలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చెప్పిన ప్రకారంగా ఆరు లక్షలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.